వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయను. సంభవింపబోవు సంగతులు అనగా ఏమిటి? ఏమేమి సంభవిస్తాయంటే ఉగ్రత దినము సంభవిస్తుంది. తల్లి జాడ పిల్లకు తెలియదు, పిల్ల జాడ తల్లికి తెలియదు అనేది సంభవిస్తుంది. కరువు కాటకాలు సంభవిస్తాయి. మిత్రభేదము సంభవిస్తుంది, శత్రుభేదము సంభవిస్తుంది. పాపము ద్వారా వచ్చే శిక్ష సంభవింపబడే విధానము, పాతాళమునకు ఏ మనుషులు వెళ్తారో సంభవింపబడే విధానము, పరలోకమునకు ఏ రకంగా ఎక్కిపోవాలనేది, ఏ రకంగా పరిశుద్ధులుగా తీర్చబడాలి, ఏ రకంగా పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని మనము అంగీకరించాలని అన్నిటిని గురించి కూడా వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. అంటే భవిష్యత్ కాలమును గురించి కూడా తెలియపరుస్తుంది. భవిష్యత్ కాలము, ఒక మనిషి ఏ రకంగా పాపములో ఉంటే సంభవింపబడే శిక్ష, ఒక మనిషి నీతి మార్గంలో ఉంటే సంభవింపబడేటువంటి ఆ యొక్క దేవుని రాజ్యం అనే వాటి గురించి కూడా వివరంగా వివరించేటువంటి ఒక టీచర్గా కూడా ఉన్నాడు అని మనం చెప్పుకోవచ్చు. బోధకుడుగా ఉన్నాడు. ఎవరు? ఆదరణకర్త, దేవుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మ అన్ని వేళల భూమి అంతా కూడా పరిచారు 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 అంతటా ఉన్నాడు ఆయన. నాకు ఆత్మ సంభవించింది, నాకు దేవుని ఆత్మ కనబడింది, దేవుని ఆత్మ పైనుంచి వచ్చింది, ఇవన్నీ ఒట్టి మాటలే. ఎందుకంటే పవిత్రంగా పరిశుద్ధంగా నీతి నియమంగా ఉంటే అక్కడే ఉంది ఆత్మ, క్రియలలోనే ఉంది ఆత్మ, నీ మాటలోనే ఉంది ఆత్మ, నీ చూపులో ఉంది ఆత్మ, నీ ప్రవర్తనలో ఉంది ఆత్మ, నీ మనసులో ఉంది, నీ దేహంలోనే ఉంది ఆత్మ. ఇంకెక్కడ నుండి దిగి రావాలి ఆత్మ? అసలు ఆత్మ ఎక్కడికి ఎక్కింది? ఆకాశానికి ఏమైనా ఎక్కిందా? లేనే లేదు. భూమి మీద నిండుగా ఉంది. దానిని పొందుకోవటమే మన పని, దానిని చూడటమే మన పని, దానిని జాగ్రత్తగా కాపాడుకోవడమే మన పని. దాని యందు నిర్లక్ష్యంగా ఉంటూ దానిని పొందుకోలేక, చూడలేక, దాని యందు మనము నిలవబడలేక, అర్థమవుతుందా? మార్గమధ్యంలో సౌలు అనబడిన వాడు ప్రయాణం చేయబోతున్నాడు. అక్కడ ఆత్మ లేదా? అక్కడ ఆత్మ లేదా? మరి అక్కడే ఎందుకు ఉంది?